జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై బీసీ. ఈరోజు జంతర్ మంతర్లో, ఢిల్లీలో తెలంగాణ మరి బీసీల రిజర్వేషన్ కోసం ఇక్కడ విచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, మంత్రులకు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్నకు, మరి ఇతర కుల సంఘాల బాధ్యులకు, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలంగాణ నలుమూలల నుంచి వచ్చినటువంటి సోదర సోదరీమణులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనమందరం కూడా గర్వపడాల్సిన రోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకక్కడ రాహుల్ గాంధీ గారు ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చారో ఆ డిక్లరేషను మా ప్రభుత్వాలు ఎక్కడొచ్చినా కూడా మేము అమలు చేస్తామని వారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓసీ అయినా కూడా మరి నాయకుడి ఆదేశాలను మరి తూచా తప్పకుండా పాటించాలనేటువంటి ఒక లక్ష్యంతో మన తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలి అని చెప్పి జనగణన కులగణన తీసుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో సైంటిఫిక్గా ఈరోజు ప్రతి ఒక్కరి డేటాను కూడా మరి మనము సేకరించి దాన్ని ఈరోజు మా యొక్క క్యాబినెట్లో ఆమోదింపజేసి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారికి మనం పంపించడం జరిగింది. కానీ ఆ రోజు బీజేపీ ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఉండి దానికి మద్దతు పలికారు. కానీ ఈ రోజు మనం బీసీ బిల్లు గురించి మాట్లాడినప్పుడు మాత్రం మరి అక్కడ ఉన్నటువంటి మన మంత్రులు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి బీజేపీ వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. అంటే ఇందులో వాళ్ళ యొక్క ద్వంద్వ వైఖరి అనేది మనకు కనిపిస్తా ఉంది. మరి ఈరోజు మోడీ నేను బీసీ అని చెప్పుకుంటా ఉన్నాడు. మరి నువ్వు బీసీ అయ్యుండి కూడా బీసీలు ఈరోజు పోరాటం చేస్తా ఉంటే వాళ్ళ గురించి నువ్వు ఎందుకు స్పందించడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రెసిడెంట్ గారి మరి పేషీలో ఈ బిల్లు యొక్క ఆమోదం తెలపాలా తెలపొద్దా అని ఒక మరి ఫైల్ వచ్చినప్పుడు దాన్ని ఇప్పటి వరకు కూడా డిస్పోజ్ చేయకుండా మరి అలాగే పెట్టుకొని తెలంగాణ ప్రజలను ఎందుకు మోసం చేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాము. ఇది ఈరోజు ఉద్యమం తెలంగాణ నుంచి స్టార్ట్ అయింది, ఇంకా ఈ ఉద్యమం ఆగే ప్రసక్తే లేదు. రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతి రాష్ట్రంలో కూడా కులగణన జనగణన జరగాలి, తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. దాన్ని జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు బీసీ బిల్లు ప్రవేశ ఏదైతే ఆమోదించాలంటే మన కిషన్ రెడ్డి అంటాడు ముస్లింలను తీసేయాలట. ముస్లింలను ఎందుకు తీసేయాలి? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు ఓటర్లు కాదా? వాళ్ళు భారతీయులు కాదా? వాళ్ళను తీయమని చెప్పే హక్కు నీకెక్కడిది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏబిసిడి ఎట్లయితే ఉందో బీసీలలో వాళ్ళు ఈ కేటగిరీ కింద వస్తారు. వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈ రోజు జనతా మన హైదరాబాద్లో టిఆర్ఎస్ బీఆర్ఎస్ కవిత, మరి ఈ రోజు నేను పార్టీ నుంచి బయటకు వస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధం లేదు అని ఆమె ధర్నా చేస్తా ఉన్నది. ఆమె ధర్నా చేయడం అనేది ఒక జోక్ అని చెప్పాలి మనకి. ఇది ఇది ఒక పెద్ద, మరి ఈ సంవత్సరానికి ఒక పెద్ద జోక్ అని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు నేను టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను నాలుగోసారి గెలిచిన, మరి ఆ రోజు నాకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఒక మహిళగా ఆ రోజు కవిత మాట్లాడలేదు, మరి మహిళకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు. ఒక బీసీ మహిళకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడగలేదు. ఈ రోజు తన ఉనికి చాటుకోవడానికి కొన్ని రోజులు జాగృతి నడిపింది, కొన్ని రోజులు బతుకమ్మ నడిపింది. ఈ రోజు తన ఉనికి చాటుకోవాలంటే బీసీ నినాదం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నది. తల్లి నువ్వు మాట్లాడితే అది దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటది. దయచేసి నువ్వు బీసీల గురించి మాట్లాడి బీసీలను అవమానపరచొద్దు అని చెప్పి నేను ఈ కవిత గారికి వేదిక మీద నుంచి సూచనలు ఇస్తా ఉన్నాను. ఇక నాకు తెలిసి బీజేపీ బిల్లు ఆమోదిస్తుందని నేను అనుకోను. ఎందుకు అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటులో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకు అంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే ఇంకా ఎస్సీలు గుళ్ళకు రావద్దు, మరి విధవలు కొన్ని శుభకార్యాలకు రావద్దు అనేటువంటి మెంటాలిటీ ఈరోజు వాళ్ళల్లో ఉన్నది. అటువంటి వాళ్ళు బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతా ఉన్నాను, మీరు ఇవ్వకపోతే ఈరోజు బీసీ ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు. మీరు నల్ల చట్టాలు ఏదైతే రైతుల పేరిట తెచ్చారో అవి విత్డ్రా చేసుకునే వరకు పోరాటం ఎలాగైతే కొనసాగిందో, ఈరోజు B C forty two percent reservation మీరు దేశవ్యాప్తంగా అమలు చేసే వరకు కూడా మా బీసీల పోరాటం కొనసాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇదేదో గాలికో ధూళికో వెళ్ళిపోయేటువంటి పోరాటం కాదు. శతాబ్దాల కాలంగా బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఈరోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఓసీ అయి ఉండి కూడా ఈరోజు ఆయన మా తెలంగాణలో శాస్త్రీయ పద్ధతిలో జనగణన కులగణన చేశారు. అదే పద్ధతిలో అన్ని రాష్ట్రాల్లో కూడా జనగణన కులగణన చెయ్యాలని చెప్పి సుప్రీంకోర్టు ఈరోజు ఆదేశాలు ఇచ్చింది. సెప్టెంబర్ ఆఖరులో గల లోకల్ వాడు ఎన్నికలు నిర్వహించాలని కూడా ఈరోజు ఆదేశాలు ఇచ్చింది. అయినా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టు ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి మరి మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు బీసీలను కానీ మరి అణగదొక్కే ప్రయత్నం చేస్తే రెట్టింపు వేగంతో వాళ్ళు మళ్ళీ పైకొస్తారు. మళ్ళీ మీ ముందట నల్ల చట్టాల తరఫున ఏ విధంగా ఉద్యమం జరిగిందో అంతకంటే పెద్ద ఉద్యమం జరుగుతుంది. తెలంగాణ కోసం ఏ విధంగా మేము పోరాడామో ఆ స్ఫూర్తిని తీసుకొని బీసీ రిజర్వేషన్ సాధన దిశగా కూడా మేము పోరాటం చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోరు. ఎందుకంటే మొన్న మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీ గారి ముందట మనం తెలంగాణ బీసీ గణన ప్రజెంటేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల మరి ఎంపీలందరూ కూడా వాళ్ళల్లో ఒక జోష్ వచ్చింది. ఇది తెలంగాణలోనే ఎందుకు జరగాలి, మా రాష్ట్రాల్లో కూడా ఎందుకు జరగకూడదు, కాబట్టి మేము కూడా గొంతు విప్పుతాము, మా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కులగణన జనగణన జరగాలని పోరాటం చేస్తాము. కాబట్టి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ దీనికి తప్పనిసరిగా ముందుకు రావాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే మరి పోరాటం చేస్తా ఉన్నారో దేశవ్యాప్తంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బీజేపీ తల వంచాల్సిందే, తప్పనిసరిగా ఈ యొక్క కులగణన జనగణన జరగాల్సిందే, రాబోయే ఎన్నికల్లో రిజర్వేషన్ ఇయ్యాల్సిందే, బీసీలను నలభై రెండు శాతం మనకు అధికారం దక్కాల్సిందే, అన్నింటిలో కూడా దక్కాల్సిందే. మనం పోరాటం ఇలాగే కొనసాగించి సోషల్ జస్టిస్ మనకు వచ్చే వరకు కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలి. దీనికి వేదిక మీద ఉన్న హేమ హేమీలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇతర పార్టీల ఇతర రాష్ట్రాల నేతలు కూడా ఈరోజు వచ్చి మనకు మద్దతు చెప్పిపోతా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఇదే ఊపుతోటి, ఇదే ఉత్సాహంతో, ఇదే పట్టుదలతోటి తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా మన నాయకుడు మహేష్ అన్న ఈరోజు ఆయన ఒక బీసీ బిడ్డకు ఈరోజు మనకు బీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు. అదే బీజేపీ వాళ్ళు బీసీసీ ప్రెసిడెంట్ వాళ్ళ ప్రెసిడెంట్ను బీసీని తీసి ఈరోజు ఓసీని ఇచ్చిండ్రు. మరి బండి సంజయ్ని అడుగుతా ఉన్నా, నువ్వు ఒక బీసీ బిడ్డవు, నీకు అన్యాయం జరిగింది, ఈ రోజు నువ్వెందుకు మాట్లాడటం లేదు అని అడుగుతా ఉన్నా. ఆర్ కృష్ణయ్య ఎక్కడ పడితే అక్కడ బీసీ గురించి మాట్లాడినోడు ఈ రోజు అంటే ఇది సైంటిఫిక్ గా జరగలేదు, ఇది కరెక్ట్ కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నీకు ఎంపీ పదవి వచ్చింది, నీ ఎంపీ పదవి నువ్వు దక్కించుకోవాలి కాబట్టి నువ్వు బీసీల గురించి మాట్లాడావు. మరి ఇన్ని సంవత్సరాల నీ పోరాటం ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడిని ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ చేసి మా బీసీలకు ఒక గుండె ధైర్యాన్ని ఇచ్చిండ్రు. ఈరోజు మహేష్ అన్న నాయకత్వంలో మేము బీసీలందరం కూడా తలెత్తుకొని ముందుకు వెళ్తా ఉన్నాము. కాబట్టి బీజేపీ కూడా తన చిత్తశుద్ధిని చూపించుకోవాల్సిన సమయం వచ్చింది, తప్పకుండా చూపించాలి. చూపించకపోతే చూపించే వరకు కూడా మేము వెంటాటి వేటాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనమందరం కూడా ఇదే ఐక్యమత్యంతో ముందుకెళ్ళి నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించే వరకు కూడా పట్టు వదలొద్దు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై బీసీ.
మరొకసారి.